రాముడికి పట్టాభిషేకం జరిగిన తర్వాత దేవతలు, ఋషులు, రాజులు అంతా కానుకలు ఇచ్చారట. ఇంద్రుడు కూడా కానుకలు పంపించాడు వాయుదేవుడి ద్వారా ముత్యాలహారాన్ని. ఆ ముత్యాలహారాన్ని రాముడి మెడలో వేశారు. రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో వేశారట. తన మెడలో రాముడు వేసినటువంటి హారాన్ని సీతమ్మ వారి చేతిలోకి తీసుకొని రాముడి వైపు చూసింది. పౌరుషం విక్రమో బుద్ధి యస్మిన్నేతాని నిత్యశః ప్రదేహి సుభగే హారం యస్య తుష్టాసి భామిని. ఓ సీత, నీ చేతిలో పట్టుకున్నటువంటి హారాన్ని పౌరుషము, విక్రమము, బుద్ధి అనేటువంటివి ఎవరిలో ఉన్నాయో, ఎవరంటే నీకు ఇష్టం ఉన్నదో అతని మెడలో వేయమని అన్నాడు రాముడు. అప్పుడు సీతమ్మ వెంటనే తన ముందు ఉన్నటువంటి హనుమంతుడి మెడలో ఆ హారాన్ని వేసిందిట. ప్రేమాభిమానాలను పొందినటువంటి మహనీయుడు ఇక్కడ హనుమంతుల వారు. రామభక్తి సామ్రాజ్యానికి అధిపతి హనుమంతుల వారు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయ బోలో హనుమ మహారాజ్ కీ.
ఇలా.